వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తెరాస నుండి బారాసగా మారిన తర్వాత kcr గారి కష్టాలు మొదలైనట్టే నేడు పార్టీ నుండి కూతుర్ని సస్పెండ్ చేయడం వ్యూహాత్మక రాజకీయమా, త్యాగం చేయడమా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి బారాస రాజకీయ వ్యూహం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
బారాస నుండి కూతుర్ని సస్పెండ్ చేయటం వ్యూహాత్మక రాజకీయం అంటారా, త్యాగం అంటారా?
చాలా అది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఇక్కడ ఏంటి అంటే, kcr అనే ఒక రాజకీయ నాయకుడు తనకి తాను ఎట్లా ప్రొజెక్షన్ ఇచ్చుకున్నాడు అంటే, తను ఒక రాజకీయ దురంధరుణ్ణి అని, తను మొత్తం ఒక రాజకీయ చాణక్యుణ్ణి అని తనకి తాను ఎలివేషన్ ఇచ్చుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది kcr. kcr Telangana ఉద్యమాన్ని నడిపి, ఆ ఉద్యమం నడిపే సమయంలోనే ఎంతోమంది ఆలే నరేంద్ర లాంటి వాళ్ళని, విజయశాంతి ఇటువంటి వాళ్ళని బలి తీసుకున్న విషయాన్ని చాలామంది మర్చిపోయారు, చాలామంది గుర్తుపట్టలేదు. అంటే మర్చిపోయారు అనటం కన్నా అసలు గుర్తుపట్టలేదు. అంటే తెలంగాణ ప్రజలు తనతో కలిసి వచ్చిన వాళ్ళని వాళ్ళ ఉనికి కూడా లేకుండా చేయటంలో kcr వేసిన ఎత్తుగడలు సఫలీకృతమైనాయి. దాంతో తెలంగాణ ప్రజలు ఎవరైతే త్యాగాలు చేశారో, అంటే తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అమరులు, లేదు అప్పటి వరకు కొన్ని పార్టీలు పెట్టుకొని ఆ పార్టీలన్నీ తీసుకొచ్చి kcr పార్టీలో విలీనం చేసిన పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళ ఉనికి కూడా లేకుండా చేయటంలో ఎప్పుడైతే kcr సఫలీకృతుడయ్యాడో అవన్నీ తన తెలివితేటలుగా భావించి ఆ తెలివితేటలకి సంబంధించి ఒక పెద్ద ప్రొజెక్షన్ ఇచ్చుకొని తనకి తాను రాజకీయ దురంధరుడుగా ఒక ఒక దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని కూర్చొని ఉన్నాడు. అది ఎట్లా మారింది అంటే, అంటే కాలానుగుణంగా తను ఏర్పరచుకున్న ఈ భ్రమని తానే నిజమని నమ్మటం మొదలుపెట్టాడు. తానే నిజమని నమ్మటం మొదలుపెట్టుకున్నాడు. అంటే తనే సృష్టించుకున్నాడు ఒక ఒక భ్రమని సృష్టించుకొని ఆ భ్రమని ఆ భ్రమలో బతుకుతూ ఆ భ్రమని నిజమని నమ్మిన వ్యక్తి kcr. kcr వేసే ప్రతి పొలిటికల్ స్ట్రాటజీ ఫెయిల్ అవుతూనే వస్తున్నది. పొలిటికల్ స్ట్రాటజీలో చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి kcrకి. ఆ పొలిటికల్ ఫెయిల్యూర్స్ని రెండోసారి కొన్ని కారణాంతరాల వల్ల గెలవటం కారణంగా ఈ పొలిటికల్ ఫెయిల్యూర్స్ మరుగున పడ్డాయి. అంటే నేను ఇంత మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, నేను చెప్తున్న సమాధానం ఏంటి? ఎందుకంటే ఈ సమాధానాలన్నీ మనం తెలుసుకుంటే kcr చేసింది త్యాగమా, ఘోరమా, అన్యాయమా, అపచారమా అనేది తెలుస్తుంది. నేను అందుకని ఈ ఈ గ గతంలో kcr ఎట్లా ఉండేవాడో చెప్తున్నాను. అంటే రాజకీయ వైఫల్యాలన్నీ కూడా kcr రెండోసారి గెలిచేసరికి కొట్టుకుపోయినాయి. అంటే పెద్దవాళ్ళు చాలామంది యువకుల త్యాగాలు, కొన్ని పార్టీలు వచ్చి కలవటము, వీటిని ఎట్లా మరుగున పెట్టాడో తన రాజకీయ వ్యూహం అంటే వ్యూహంలో ఫెయిల్యూర్స్ను కూడా kcr రెండోసారి గెలిచిన తర్వాత కప్పిపెట్టేశాడు. దాంతో తను ఒక తిరుగులేని నాయకుడినని, అసలు పార్టీలో పార్టీలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలోనే తనని సవాల్ చేసే నాయకుడు లేడు అని మొత్తం ప్రపంచాన్ని నమ్మించటానికి ప్రయత్నం చేశాడు. ఈ ఈ టోటల్ ఎపిసోడ్లో kcr మర్చిపోయిన సూత్రం ఏదైనా ఉంది అంటే, రాజకీయం అనేది అది ఒక వోలటైల్గా ఉంటుంది. రాజకీయం ఎప్పుడూ నీ వైపు ఉండదు. నువ్వు ఫెయిల్యూర్స్ని నువ్వు చూసుకుంటూ ఆ ఫెయిల్యూర్స్ నుంచి నువ్వు నేర్చుకోగలిగితే నువ్వు సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అవుతావు. నువ్వు ఎప్పుడైతే ఈ ఫెయిల్యూర్స్ని నేను కప్పిపుచ్చాను, ఫెయిల్యూర్స్ని ఎవరూ గమనించట్లేదు అని నీ అంతట నువ్వు కూడా ఫెయిల్యూర్స్ని ఇగ్నోర్ చేస్తే ఫలితం తారుమారైపోతూ ఉంటుంది. అది kcr రాజకీయ జీవితంలో మరి ఇప్పటికైనా నేర్చుకుంటాడో లేదో తెలియదు, ఇప్పుడు నేర్చుకున్న ప్రయోజనం కూడా లేదు. kcr మొత్తం అంటే తెలంగాణని లీడ్ చేసిన విధానం, లీడ్ చేసిన ఇప్పుడు ఉద్యమ సమయంలో kcr వాడిన భాష చాలామందిని ఆకట్టుకున్నది. అదే భాష kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాడితే ప్రజలు అసహించుకున్నారు. ఈ డిఫరెన్స్ అంటే తన వాక్చాతుర్యానికి ప్రజలు చప్పట్లు కొడుతున్నారు అన్న ద అన్న స్టెప్ దగ్గర ఆగిపోయాడు kcr. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తను చేయాల్సిందేంటి, చేస్తున్నదేంటి అనే సోయ లేకుండా పోయింది. దానితోటి దాని పర్యవసానమే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది యాజ్ ఏ ప్రాజెక్ట్, ప్రాజెక్టులో తప్పు లేదు, కానీ దాన్ని అమలు చేసిన విధానం తప్పు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఈ ఉన్న ఈ ఈ రిజర్వాయర్లు కానీ, కాలువలు కానీ, ఇన్ని లిఫ్టులు కానీ ఇవన్నీ దశల వారీగా చేసుకోవాలి, దశల వారీగా చేయాలి. Within a span of twenty years, ఇరవై సంవత్సరాల కాల వ్యవధిలో అమలు చేయాల్సిన ఈ కాళేశ్వరం ప్రాజెక్టుని కేవలం తన కోసం, తన కీర్తి కండూతి కోసం, కేవలం తనొక్కడే తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నాను అని చెప్పుకోవడం కోసం ఆదరా బాదరా కట్టేస్తే మేడిగడ్డ రిజర్వాయర్లో రెండు స్పేర్లు కుంగిపోయినాయి. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి రకరకాలుగా ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉంటే, అధికారంలో ఉంటే ఒక మెకానిజం ఉంటుంది. ఆ మెకానిజంలో పని చెయ్యాలి తప్ప ఆ మెకానిజం ఆ మెకానిజం కన్నా నేను అతీతుణ్ణి అని చెప్పటం తప్పు. ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా సరే అట్లా చెప్పకూడదు. ఆ మెకానిజంలో, ఆ యంత్రాంగంలోనే దానికి లోబడి నడవాలి. కానీ నేను కణం కణం ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టాను అని ఎప్పుడైతే kcr చెప్పాడో ఆ రోజునే kcr తప్పు చేసినట్టు లెక్క. ఈ రోజున కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన క్రెడిట్ తీసుకున్న kcr దాని మీద వచ్చిన ఆరోపణలను కూడా తీసుకోవాలి. హుందాగా ఎప్పుడైతే మేడిగడ్డ రిజర్వాయర్ కుంగిపోయిందో ఆ రోజున బయటికి వచ్చి తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పినట్టయితే ఈ రోజున కవితని సస్పెండ్ చేసుకునేంత పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అందుకని నేను kcr మనస్తత్వం గురించి నేను ఇంత వివరంగా చెప్పింది. ఎప్పుడైతే కాళేశ్వరం స్పియర్స్ కుంగిపోయినాయో, కాళేశ్వరం మేడిగడ్డ స్పియర్స్ కుంగిపోయినాయో, కాళేశ్వరం ప్రాజెక్టులో కొన్ని తప్పిదాలు జరిగినాయి, తెలంగాణ ప్రజలకి నేను క్షమాపణ చెప్తున్నాను అని గనక చెప్పినట్టయితే ఇదే kcr జాతీయ స్థాయి నాయకుడు అయి ఉండేవాడు. కానీ ఆ పని చేయకుండా, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పకుండా బుకాయించటం ప్రారంభించాడు. బుకాయించటం మొదలు పెట్టడమే కాకుండా మేడిగడ్డ రిజర్వాయర్ని కొంతమంది విద్రోహ శక్తులు బాంబులు పెట్టి పేల్చారని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి అతను ఐపీఎస్ ఆఫీసరే కానీ మరి అటు మాట్లాడచ్చా అతనితోటి, అంటే వేరే వాళ్ళు చెబితే నమ్మరని ఒక మాలి మాజీ పోలీస్ అధికారితో చెప్పించాడు బాంబులు పెట్టి పేల్చారని.
ఆయన స్థాయి కూడా తగ్గిపోయింది. అప్పుడు దాకా ఎంతో గౌరవంగా చూసేవాళ్ళు, స్థాయి తగ్గిపోయింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇటువంటి తప్పిదాలు చేసి, ఇటువంటి తప్పిదాలు చెయ్యటం వల్ల ఏమైంది అంటే మొత్తం ప్రజలకి kcr మీద అపోహలు మొదలైనవి. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నాడు కాళేశ్వరంలో లోపాలు జరిగినాయి అని చెబుతూ ఉంటే, ఇదే హరీష్ రావు, ఇదే కేటీఆర్ వాళ్ళు నువ్వు ఎందుకు రీ వాటర్ ఎందుకు రిలీజ్ చేయవు, వాటర్ ఎందుకు నింపవు, రిజర్వాయర్లో నింపు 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 అని చెప్తూనే ఉన్నారు. నీకు ప్రాజెక్టులో లోపాలు బయటపడ్డ తర్వాత రిజర్వాయర్ ఎట్ట నింపుతారు, అది ప్రమాదం కదా అని రేవంత్ రెడ్డి చెప్తున్న దాంతో తెలంగాణ సమాజం ఏకీభవించింది.
అది ఇంకా ప్రమాదం కదా.
ఈ రోజున పరిస్థితి ఎట్లా వచ్చింది అంటే, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక అంటే హీజ్ అ పొలిటికల్ క్రీచర్. అంటే చాలామంది రాజకీయాల్లో ఉంటారు కానీ రాజకీయాలే ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా బతకరు. కానీ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అంటే స్వతహాగా బ్లడ్లోనే రాజకీయం ఉన్న వ్యక్తి. అందుకనే చూసి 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 ఒక్క దెబ్బ కొట్టేసరికి మొత్తం brs పార్టీ నుంచి కవితని సస్పెండ్ చెయ్యాల్సిన అనివార్య పరిస్థితుల్లోకి kcr వచ్చేసాడు. మీరు ఎన్ని చెప్పినా కానీ, అంటే ఎన్ని రకాలుగా ఆలోచించినా కానీ ఆ పార్టీకి కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ ముగ్గురు ఉంటేనే పార్టీ. సంతోష్ గురించి పక్కన పెట్టండి. సంతోష్ ఆ సంతోష్ అతను ఏం చేస్తాడో, అతను రాజ్యసభ సభ్యుడైనా కానీ అతను ఏదో కేసీఆర్కి సేవలు చేసుకుంటున్నాడు కాబట్టి ఆ పదవి వచ్చింది. సంతోష్ని తీసి బ్యాక్ బ్యాక్ ఎండ్లో కూడా ఏం చేస్తున్నాడో ఎవరికీ అనవసరం.
బ్యాక్గ్రౌండ్ బ్యాక్ ఎండ్ పనులు తప్ప ఫ్రంట్ ఎండ్ లేదు, తెలియదు ఎవరికి.
కేసీఆర్కి టైంకి మందులు ఇస్తాడు, ట్యాబ్లెట్ వేసుకోవడానికి మంచినీళ్ళు ఇస్తాడు, అంతవరకే. తెలంగాణ సమాజం కూడా అతన్ని గుర్తించింది అంతవరకే.
చాలామంది తెలియదండి అది.
అసలు అతనితో అతను he's not a political creature. Rajya Sabha సభ్యుడైనంత మాత్రాన రాజకీయం మొత్తం తెలుస్తుందా? brs పార్టీలో ముఖ్యమైన వాళ్ళు ఈ ముగ్గురే. నువ్వు ఎన్ని చెప్పినా కానీ కేటీఆర్, హరీష్ రావు, కవిత తప్ప పార్టీ స్ట్రక్చర్ లేదు అక్కడ. అటువంటి పార్టీ స్ట్రక్చర్లో మేడిగడ్డ రిజర్వాయర్లో రెండు స్పియర్లు కుంగిపోయినట్టు brs పార్టీలో ఒక స్పియర్ కుంగిపోయింది,
ఇక్కడ ఒక స్పీడ్ అంటే ఫార్టీ పర్సెంట్ కుంగిపోయింది.
ఫార్టీ పర్సెంట్ కుంగిపోయింది. అది జరిగింది. తెలివిగల రాజకీయ నాయకుడు అయ్యుంటే, kcr కనుక తెలివిగల రాజకీయ నాయకుడు అయ్యుంటే, ఒకవైపు హరీష్ రావుని కాపాడుకోవాలి, ఇంకొక వైపు కేటీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి అన్న తపన లేని నాయకుడైతే, నిస్వార్థ నాయకుడైతే, తెలంగాణ సమాజం పట్ల బాధ్యత గల నాయకుడు అయినట్టయితే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు ఇచ్చిన తర్వాత ఆ రిపోర్టు ఆపండి, ఆ రిపోర్టు మీద దర్యాప్తు చేయొద్దండి, ఆ రిపోర్టుని ముందరికి తీసుకుపోద్దండి, నాకు నా మీద ఎంక్వైరీ వేయొద్దండి అని అడిగేవాడు కాదు. డెఫినెట్గా అంటే kcr లాంటి ఒక ఒక స్టేచర్లో ఉన్న నాయకుడు ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీ ఈ కేసుని సిబిఐకి అప్పగించాలి అన్న నిర్ణయం తీసుకుంటుందో kcr ఏం చేయాలో తెలుసా? అంటే నేను ఇందాక చెప్పింది ఈ పీసీ ఘోష్ కమిషన్ కూడా వెయ్యక ముందు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పటం, అది చెయ్యలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత తెలంగాణ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసి కేసుని సిబిఐకి ఇవ్వాలి అని చెప్పిన తర్వాత kcr వచ్చి నేను సిబిఐ ఎంక్వైరీని ఆహ్వానిస్తున్నాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నేను భయపడటం లేదు అని చెప్పినట్టయితే రేవంత్ రెడ్డి రాజకీయానికి చెక్కబడి ఉండేది. ఆ రోజు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పలేదు. ఈరోజు తెలంగాణ అసెంబ్లీ తీసుకున్న నిర్ణయాన్ని kcr గౌరవించలేదు. ఈ రెండు రీజన్స్ తోటి తన పార్టీని తీసుకొచ్చి పణంగా పెట్టుకునే స్థితికి kcr దిగజారాల్సిన వాతావరణం కనిపించింది. ఇప్పుడు చెప్పండి, kcr రాజకీయ నాయకుడా, రాజకీయ దురంధరుడా? రాజకీయ దురంధరుడే అయితే ఒక పిల్లర్ని కోల్పోతాడా? మీరే చెప్పండి.
కోల్పోయే అవకాశం ఉండేది కాదు. మీరు అన్నట్టు ఎప్పుడైతే Kaleshwaram project, Medigadda project problem ఉందని తెలిసిందో, ఎస్ నా వల్ల తప్పు జరిగింది, సరిదిద్దుకునే అవకాశం కూడా నాకే ఇవ్వండి అని ప్రజలను కోరినట్టయితే తప్పకుండా ఆయనకి మళ్ళీ అవకాశం ఇచ్చి ఉండేవాళ్ళేమో. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ని పక్కన పెట్టి ప్రజల్ని మభ్యపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టుతో తన రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టుకుంటున్నాడు kcr అన్న ప్రజల అభిప్రాయాన్ని ఎట్లా చూస్తారు సార్? ప్రజలు చర్చ జరుగుతూ ఉంది, ప్రజలు అంటున్నారు
మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టుని ఇంప్లిమెంట్ చెయ్యటం, దాన్ని నిర్మించటం, నిర్మాణము, నిర్మాణం తర్వాత నిర్వహణ. ఈ నిర్వహణ చాలా భారం ఉంటుంది అనే విషయాన్ని కప్పిపుచ్చటం అనేది kcr లాంటి నాయకుడు చెయ్యకూడని పని. ఈ నిర్వహణ భారం ఇంత అవుతుంది. ఎంత అవుతుంది తెలుసా? ఎకరానికి లక్ష ఇరవై వేల రూపాయలు అవుతుంది. సీజన్కి ఎకరానికి లక్ష ఇరవై వేల రూపాయల ఖర్చు పెట్టి నువ్వు పండించేది ఏంది? వరి. ఎంత వస్తుంది రైతుకి? ఎంత వస్తుంది రాష్ట్రానికి ఆదాయం? ఎంత వస్తుంది ట్యాక్స్ రూపంలో నీకు ఎంత వస్తుంది? చూసుకోవాలి కదా లెక్కలు. ఆ లెక్కలు చూసుకోకుండా కేవలం నీ ప్రతిష్ట కోసం తెలంగాణ మొత్తం రాష్ట్ర బడ్జెట్ మొత్తాన్ని కూడా చిన్న భిన్నం చేసేసావు. ఈ రోజున మెయింటెనెన్స్ చేయాలి, కాళేశ్వరం మెయింటెనెన్స్ చేయాలి అంటే నువ్వు మళ్ళీ కొత్తగా అప్పు తెచ్చుకొని మెయింటెనెన్స్ చేయాలి తప్ప నీకు వేరే మార్గం కనపట్టాల. అటువంటి ప్రాజెక్టుని తెలంగాణ సమాజానికి భారంగా మారిన కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టినందుకు నిజంగా అంటే kcr తన పార్టీనే పణంగా పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఏర్పడ్డాయి.
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ప్రతిష్ట పెరగకపోగా ప్రతిష్ట దిగజారిపోయింది.
ఇంతే. కాళేశ్వరం ఒకవైపు, కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమో తన పేరు కోసం, ఇంకొకటేమో హైదరాబాదులో సెక్రటేరియట్ పాత బిల్డింగ్లన్నీ పగలగొట్టి కొత్త సెక్రటేరియట్ ఏదో అమెరికాలో ఒక శ్వేత సౌధం కట్టినట్టుగా కట్టి, అంటే వాస్తు ప్రకారం కడితే నా వారసుడు ముఖ్యమంత్రి అవుతాడు అన్న ఉద్దేశంలో పాత సెక్రటేరియట్ మొత్తాన్ని పడగొట్టి, అంటే ఇవన్నీ ఎందుకు మళ్ళీ మనం గుర్తు చేసుకోవాల్సి వస్తున్నది అంటే పుత్ర మమకారం, కొడుకు మీద ప్రేమ. ఆ ప్రేమ నీకు నీకు ఉండాల్సింది ప్రేమ ఎవరి మీద? తెలంగాణ ప్రజల మీద. తెలంగాణ ప్రజలు అది ఆశించారు. నువ్వేం చేసావు? పుత్ర ప్రేమ ప్రదర్శించావు. అందుకనే ఈ డెవలప్మెంట్స్ అన్నీ చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున కవిత చేసిన దాంట్లో తప్పు లేదు, కవిత చెబుతున్న మాటల్లో కూడా తప్పు లేదు. కవిత చెబుతున్న మాటల్ని ఈరోజు తెలంగాణ సమాజం విశ్వసిస్తున్నది. అందుకనే లేటెస్ట్గా brs ఏం చేస్తున్నది అంటే కవిత దిష్టిబొమ్మల్ని తగలబెట్టిస్తున్నది. ఇప్పటికీ కూడా కవిత చెబుతున్న మాటలు ప్రజల్లోకి వెళ్తున్నాయి అన్న నిజాన్ని కప్పిపుచ్చుకుంటూ బతుకుతున్నారు brs నాయకులు. అంటే ప్రజల నుంచి ఎంత దూరం అయిపోతున్నారో చూడండి. ప్రజల నుంచి, తెలంగాణ సమాజం నుంచి brs పార్టీ నాయకులు దూరం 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 జరుగుతూ పోతూ ఉన్నారు. ఇది ఇక్కడ జరుగుతున్న తెలంగాణ రాజకీయాల్లో కవితని సస్పెండ్ చేయటం అనేది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ మాత్రమే కాదు, అది తెలంగాణ ప్రజలని, అంటే తెలంగాణ ప్రజలని కాన్ఫిడెన్స్లోకి తీసుకోకపోవటం వల్ల kcr చేసిన ఇంకొక తప్పిదం.
తెరాస పార్టీగా పుట్టి brs గా అవతరించి సెంటిమెంట్ని కోల్పోయి ఇవాళ కూతుర్ని బహిష్కరించి ఆ కూతురి దిష్టిబొమ్మలు దహనం చేపిస్తున్న kcr తనను తాను దహనం చేయించుకున్నట్టు ఎందుకు ఫీల్ అవ్వట్లేదో అర్థం కాలేదంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.